నాలుగు రోజుల కిందట తిరుగుబాటుతో బంగ్లాదేశ్ను వీడిన మాజీ ప్రధాని షేక్ హసీనా మాత్రం దీనికి భిన్నంగా వ్యవహరిస్తున్నారా? బంగ్లాదేశ్లో ఈ ఏడాది జనవరిలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అందులో ప్రధాన ప్రతిపక్షం బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ పాల్గొనలేదు. దీంతో షేక్ హసీనా సారథ్యంలోని అవామీ లీగ్ ఎనభై ఐదు శాతానికి పైగా ఓట్లతో గెలిచారు. హసీనా వరుసగా నాలుగోసారి అధికారం చేపట్టారు. కానీ రిజర్వేషన్ల వివాదం నేపథ్యంలో ఆరు నెలల్లోపే తీవ్ర ఆగ్రహం మూటగట్టుకున్నారు. ఆందోళనలు అల్లర్లుగా మారి విధ్వంసం చోటు చేసుకుంది. ఆఖరికి హసీనా కట్టుబట్టలతో దేశం విడిచారు. యూకే వెళ్లేందుకు ప్రయత్నించినా అనుమతి రాకపోవడంతో భారత్లో ఆగిపోయారు. నాలుగు రోజులుగా చెల్లెలు రెహానాతో కలిసి ఢిల్లీ సమీపంలోని రహస్య ప్రదేశంలో ఉంటున్నారు. కాగా హసీనా తిరిగి స్వదేశానికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. విదేశాల్లో ఉంటున్న హసీనా కుమారుడు నజీబ్ జాయ్ తన తల్లి భవిష్యత్ ప్రణాళికను వివరించారు.